సైకిల్ గుర్తు కోట పోయిందా? సైకిల్ గుర్తుకు రా మల్లికార్జున రా, సైకిల్ గుర్తు కోట ఏంటన్నా? ఏ పెద్దయినా సైకిల్ గుర్తు కొట్టారా? సైకిల్ గుర్తుకు సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి. నమస్తే. రా రైట్. మా సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా, సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా. ఎమ్మెల్యే ఎంపీ ఏ పెద్దయినా సైకిల్ గుర్తు కొట్టేయాల, సైకిల్ గుర్తు కొట్టే. నమస్తే రవి. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు మోటార్ బైక్ సైకిల్ గుర్తు కొట్టేయాలన్నా. నమస్తే నమస్తే. మీ బంధువులు కర్నూలు, అనంతపురము, చిత్తూరు ఎక్కడ ఉండబడినా కూడా నంద్యాల అందరూ ఉచితంగా ఆడవాళ్ళందరికీ బస్సు ఫ్రీ. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారు ఊరిక. సంవత్సరానికి మీకు ఒక రూపాయి డబ్బు లేకుండా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. మీ ఇంట్లో చదువుకున్న పిల్ల అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉంటే సంవత్సరానికి పదహైదు వేలు ఎంతమంది ఉన్నా ఇస్తారు. అదే మాదిరిగా నెలకు పదహైదు వందల రూపాయలు మీకు ఇస్తారు. ప్రతి నెల పదహైదు వందలు మీకు వచ్చే మామూలుగా వచ్చే పెన్షన్ మాదిరి కాకుండా ఇది పదహైదు వందల రూపాయలు పెన్షన్ మాదిరిగా ప్రతి కుటుంబానికి ఇస్తారు. దాంట్లో పేద సాగు అనేది ఏం లేకుండా అందరికి ఇస్తారు. బస్సు ఫ్రీ. కాబట్టి మీరు సైకిల్ గుర్తుకు పెన్షన్ నాలుగు వేలు పెన్షన్ వస్తుందమ్మా. ఎంత? నాలుగు వేలు ఇస్తాం. నాలుగు వేలు ఈ నెల, రేపు నెల, వచ్చే నెల వెయ్యి వెయ్యి కలిపి ఈ జూలై నెలలో ఏడు వేల రూపాయలు ఇస్తాం. సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉద్యోగం రాకుండా ఎవరన్నా ఉంటే, డిగ్రీ చదువుకునే ఉద్యోగం రాకుండా ఉంటే ఉద్యోగం దొరికేటంత వరకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తారు. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల యొక్క మీ ఆర్థికంగా అభివృద్ధిలోకి తీసుకురావాలి అందరూ మీ మంచి ఉద్దేశంతో పెట్టిన స్కీములు ఇవన్నీ తప్పకుండా సైకిల్ గుర్తుకేయండి. సైకిల్ గుర్తుకోండి. అందరూ సైకిల్ గుర్తుకోయండి, సైకిల్ గుర్తుకోయండి. ఏం కిరణ్ ఉన్నారా? సైకిల్ గుర్తు మూడు సైకిల్ గుర్తుకుంటారు బాబు. సైకిల్ గుర్తు ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకుంటారు. సైకిల్ గుర్తుకుంటారు ఎమ్మెల్యే ఎంపీ మీరు కూడా అమ్మా. మంచి వాతావరణం.
మా అందరం నీళ్ళు తల్లి. నమస్తే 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 నమస్తే. అవునా నమస్తే అమ్మా, సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి, సైకిల్ గుర్తు. నమస్తే అమ్మా, నమస్తే. మా సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి, ఎమ్మెల్యే రామకృష్ణ కొడుకు. ఏం తమ్ముడు? రైట్. మా సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి, సైకిల్ గుర్తుకు, మా సైకిల్ గుర్తు కొట్టేయాలి. ఎమ్మెల్యే ఎంపీ పెన్షన్ వస్తుంది, వెయ్యి రూపాయలు పెంచిస్తున్నాం, నాలుగు వేలు ఇస్తాం పెన్షన్. సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి, సైకిల్ గుర్తుకు. అమ్మా మీరు కూడా తల్లి సైకిల్ గుర్తుకు, మీరు కూడా మా సైకిల్ గుర్తుకు, తమ్ముడు సైకిల్ గుర్తు కొట్టేయండి. ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎంపీ రెండు సైకిల్ గుర్తుకు. ఏం తల్లి పోయా వెంకటేశ్వర ముందుగా నడచాలా స్పీడ్గా. సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి, కొట్టాలా ఎమ్మెల్యే ఎంపీ. రైట్, నువ్వు ఓటు వేయలేదా? రైట్. మా సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి, సైకిల్ గుర్తుకు, సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి. అవునా సైకిల్ గుర్తు కొట్టు వేయాలన్నా, సైకిల్ సైకిల్ గుర్తు కొట్టు వేయాలా ఎమ్మెల్యే ఎంపీ, సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా. ఏం తల్లి సైకిల్ గుర్తు కొట్టేయాలి ఎమ్మెల్యే ఎంపీ రెండు. మా ఒక ఒక నిమిషం అంటే
నేను అడ్డం వచ్చా.
సైకిల్ గుర్తు కొట్టేయాలా ఎమ్మెల్యే ఎంపీ.
అన్నా సైకిల్ గుర్తుకేయండి నా ఓట్లమ్మా. నువ్వు కూడా అమ్మా సైకిల్ గుర్తుకేయండి. సైకిల్ చూసేంతారమ్మా. నమస్తే నమస్తే బాగున్నా.